అన్నమయ్య ప్రాజెక్టు వరద బాధితులను ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు ఇళ్ల నిర్మాణంతో పాటు పొలాల్లో మేటలు వేసిన ఇసుక తొలగిస్తామని హామీ ఇచ్చారు బాధిత గ్రామాలు పర్యటించిన ఆయన కలెక్టర్ ఆధ్వర్యంలోని ఉన్నతాధికారుల కమిటీ మరోసారి బాధితులందరినీ కలిసి ఫిర్యాదులు స్వీకరిస్తుందని హామీ ఇచ్చారు నాకు సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇది కావాలని నిర్లక్ష్యంతో జరిగింది అదా అంతే మీకు న్యాయం జరిగేలాగా ముందస్తుగా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేసి ఎవరు బాధ్యత వహించి ఎందుకు నిర్లక్ష్యం వహించారు ఇందాక చంద్రనాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు అంతకుముందు గతంలో కూడా మన మా నాన్నందరూ చెప్పారు మా నాయకులందరూ చెప్పారు ప్రజలు చెప్పారు కేవలం ఇసుక తవ్వుకోవడానికి బండ్లు కొట్టుకుపోతాయని చెప్పేసి అవి ఆపారు అలాగే దాన్ని మీకు వరద సిగ్నల్స్ మీకు ఇవ్వకుండా ఆపారు మనకు లష్కర్ రామాయ్య గారు దీన్ని ముందుండి ఆయన చొరవ వల్ల ఇంకా చాలామంది ప్రాణాలు కాపాడని తెలుసు అందుకని గుర్తించాను ఆయనకి సన్మానం చేశాం గౌరవం నాకు నాకు అవగరం నాకు గౌరవం నాకు అవగరం ఇది నాకు మీకు మాటిస్తున్నాను ఇది డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి ప్రత్యేకించి దీన్ని దృష్టి పెట్టి ఇది ఇది నేను పర్యవేక్షిస్తాను అధికారులు బృందాన్ని పంపిస్తాను ఒకసారి అలాగే డ్యామ్ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి మళ్ళీ దాన్ని ఆధునీకరించాలని చెప్తా ఉన్నాను సో దీని మీద కొంచెం నాకు సమయం ఇవ్వండి మన వచ్చి అరవై ఐదు రోజులు అవుతుంది అధికారంలోకి